అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఒక ఉత్తర నియోజకవర్గంలోనే మోర్ దెన్ 300 కోట్ల పైచిలుకు వర్క్స్ కూడా చేయడం జరిగింది. అవన్నీ కూడా డీటెయిల్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఏదో నోటికొచ్చినట్టు మేము అబద్ధం చెప్పినా పేపర్ అబద్ధం చెప్పదు, పళ్ళు అబద్ధం చెప్పవు, జీవీఎంసీ వారి రికార్డులో అబద్ధం చెప్పదు. మేము ఏదో నోటికొచ్చి మీతో మాట్లాడినా సరే ఆ రికార్డ్స్ అవి వెరిఫై చేసుకుంటే ఏది నిజం ఏది అబద్ధం కూడా తెలిసేటువంటి పరిస్థితి. ఆయన తెలియకుండా ఏదో మాట్లాడుతున్నారు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2014 2019లో కూడా ఎన్డీఏ కూటమే ఉంది. ఇక్కడ బీజేపీ సెంట్రల్లో బీజేపీ కానీ స్టేట్లో బీజేపీ కూటమితో ఉన్నటువంటి టీడీపీ, బీజేపీ, జనసేన అనేటువంటి కూటమితో ప్రభుత్వం ఏర్పడింది. ఏ రోజు కూడా ఆయన సిఎస్ఆర్ ఫండ్స్ అంటే మనకి సంబంధించి మన విశాఖపట్నంలో సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి కంపెనీస్ చాలా పెద్ద కంపెనీలు ఉన్నాయి. నవరత్నాల కంపెనీ కూడా మన ఐఓసీ కానీ, హెచ్పిసిఎల్ కానీ, స్టీల్ ప్లాంట్ కానీ, రకరకాల బిహెచ్ఎల్ కానీ, హిందుస్థాన్ షిప్ యార్డ్ కానీ, పోర్ట్ కానీ పెద్ద కంపెనీ. వీటి ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ని విశాఖపట్నంలో ఉన్న స్థానికంగా ఖర్చు పెట్టకుండా బీజేపీ ప్రాంత వాళ్ళు ఎక్కడైతే వాళ్ళ తాలూకు గవర్నమెంట్స్ ఉన్నాయో ఇక్కడ సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొని అక్కడ ఖర్చు పెడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి అంటే మన ఉత్తర నియోజకవర్గం సంబంధించి ఆ రోజు బీజేపీ నుంచి గెలిచినటువంటి విష్ణుకుమార్ రాజు గారు ఎందుకు సిఎస్ఆర్ ఫండ్స్ మన విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గంలో ఖర్చు పెట్టలేకపోయారు? ఎందుకంటే గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళదే, స్టేట్లో ఆయన ఇక్కడ మనకు సంబంధించిన ఉత్తర నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఏ ఒక్క సిఎస్ఆర్ ఫండ్ తీసుకొచ్చి ఖర్చు పెట్టాడు ఆయన? ఏదైతే రైల్వేస్తో ఇష్యూస్ ఉన్నాయో, ధర్మానగర్ సంబంధించి, మర్రిపాలెం సంబంధించి ఏదైతే రైల్వేస్తో ఇష్యూస్ ఉన్నాయో, గోతులు అంటే మన గుడారు గోతులకు సంబంధించి మన గాంధీనగర్ సంబంధించి ఏదైతే రైల్వే ఇష్యూస్ ఉన్నాయో ఒక్క ఇష్యూ ఆయన అడ్రస్ చేశాడు ఆయన 5 సంవత్సరాల టర్మ్లో. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడు వాళ్ళదే కదా, ఒక్క అడ్రస్ కూడా ఇష్యూస్ లేని పరిస్థితి. అలాంటిది ఈరోజు కేకే రాజు గారి నాయకత్వంలో స్థానిక ఉన్న పెద్దలు గారు కానీ, మన వైఎస్ఆర్సీపీ పెద్ద సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో కానీ పోర్ట్ నుంచి 33 కోట్లు తీసుకొచ్చి కనక రోడ్ ఏదైతే వెంకటోచిపాలెం నుంచి మేరేట్ హోటల్ వరకు ఉన్నటువంటి రోడ్ని ఆధునీకరణ చేయబోతున్నారు. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా పోర్టు వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. అంటే మీరు మీ ప్రభుత్వం ఉండి మీ చేతిలో ఉండి కూడా చేయలేని పరిస్థితి, మీ చేతకానితనాన్ని ఎదుటి వాళ్ళ మీద రుద్దడం. 2019 నుంచి 2024 వరకు ఈ రోజు వరకు కూడా మీరు ఎక్కడ కూడా, నేను ఇదంతా కూడా డెవలపర్స్కే చెప్తున్నాను, 2019 నుంచి 2020 వరకు కూడా మీరు కూడా 2019లో ఓటమి చెందిన వ్యక్తి, ఎందుకు ప్రజల్లోకి ఈ రోజు రాలేదు? మళ్ళీ ఈ రోజు ఎలక్షన్ వచ్చేసరికి 2-3 నెలలు మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి.